నేను పనివాడి తిరుపతి అన్నోళ్ళ ఇంటికైనా ఆయన పెండ్లం సప్న లేదా? ఆయనతో పోతే గా రూపుల మొగడు ఏ పట్టినా మొగడు చెడిపోతుండు, ఏం పని చేస్తలేడు, ఇంటికన్నే వంటుండు, రెండొద్దులు చేస్తాడు నాలుగొద్దులు అంటుండు అని లేని లేని మాటలు మాట్లాడింది. ఏ పాపం రూపం మంచిదా అని మస్తు బాధ అనిపించింది వదినే నాకు. గట్ల లేని లేని మాటలు చెప్పింది, నాకు గోస అనిపించింది. మరి నీ మొగడు గట్లెందుకు ఎత్తాండు, నువ్వెందుకు నేర్పుతున్నావు?
ఓ పిల్లగా, నేనెందుకు నేర్పుతా? పని లేదు పాట లేదా? అయినా నా మొగుడు పని దొంగ ఎవరు చూసింది? అన్నాన్ని గుండె కొరికితా ఏమనుకుంటాను?
ఏమో మీరు మీరు ఏమైనా చేసుకోరు కానీ మళ్ళీ నన్ను కంటి చేసేరు.
నీకు ఎవరితో చెప్పిందేమో పా, దాని ఇంటికి తీసుకోవద్దు బా, దాని సంగతి చెప్తా. దాని మొగుడు అంతా ఇదట్నా?
ఇప్పుడే చెప్పినావు కదా వదినే ఏమానా అని, మళ్ళీ ఇప్పుడే కోపానికి రాబడుతుంది. మళ్ళీ నన్ను కంటి చేస్తారు, నన్ను బదినని చేస్తారా చెప్పురు ఇద్దరు కలిసి. ఏదో మంచిగా మాట్లాడతావు కదా అని చెప్పబుద్ధి అయింది.
అగో నా మొగన్ జోలు తీస్తే నాకు రేషన్ రాకుంటే ఎవరికి వత్తది? దానికి వత్తదా?
ఆడికి నేను మా చెప్పిన వదినే రూపం మొగుడు మంచోడు మత్తు పని చేస్తాడంటే అబ్బో.